Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇదైతే మేము ఏంటంటే నిన్నైతే అనకాపల్లి వెళ్ళామండి. అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి అయితే మేము వెళ్ళామండి. చాలా బాగా దర్శనమైంది. ఇప్పుడు అక్కడ ఆ గుడి అయితే కడుతున్నారు కదా, నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి మీతోని. ఏంటంటే గుడి అంతా ఇంకా కడుతున్నారండి. అదైతే మీ అందరికీ యూస్ఫుల్ అవుద్ది కదా అని వీడియో అయితే నేను షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే మేము అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి వెళ్ళామని చెప్పాను కదండి. నిన్నైతే శనివారం వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా పాదాలు, ఇంకా గుడి ఎంట్రన్స్లోనే ఇక్కడ తల్లి పాదాలు అయితే ఇలా ఉంటాయండి. చక్కగా ఎంత నిండుగా కనబడతాయో. ఇంకా ఇక్కడ మనం లోపలికి వెళ్తుంటే ఉచిత దర్శనం ఉంటుంది, అలాగే యాభై రూపాయల టికెట్ కూడా ఉంటుందండి. మేమైతే ఉచిత దర్శనంకే వెళ్ళాము. ఎందుకంటే నిన్న మేము వెళ్ళింది ఏంటంటే తెల్లవారు ఐదున్నరకే బయలుదేరిపోయామండి. అక్కడ ఆరున్నర కల్లా ఉన్నాము. అందుకే గుడి అయితే ఖాళీగా ఉంది. ఏంటంటే కొంచెం లేట్గా వెళ్తే మట్టుగా ఖాళీ ఉండదండి. అలాగే ఉగాదికి కూడా ఖాళీ ఉండదు. ఉగాది తర్వాత తల్లికి చాలామంది మొక్కులు అయితే తీర్చుకుంటారండి. మేమైతే ఎప్పుడు సెలవుల్లో ఇలాగా సెలవులు ఇచ్చిన తర్వాత తల్లి గుడికి అయితే మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామండి. మేము ఎప్పుడు తెల్లవారుజామున వేరంగా బయలుదేరిపోతాము. అందుకోసం ఏంటంటే వేరంగా దర్శనం అయిపోద్ది. అలాగే గుడి కూడా ఖాళీగా ఉంటుందండి మేము వెళ్ళిన టైంకి. ఇక్కడైతే గుడి చాలా ఖాళీగా ఉందండి. అందుకోసం అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా మనం వెళ్ళినప్పుడు ఎంట్రన్స్లోనే కొబ్బరికాయ అనేది కొట్టేసి ఇచ్చేస్తారండి. కొబ్బరికాయ కొట్టేసి మనం ఒక చెక్క ఇచ్చి ఒక చెక్క ఉంచుతారండి. చూసారు కదా ఇక్కడ లోపల నూకాలమ్మ తల్లి అండి, ఎంత చక్కగా తల్లి ఎంత అందంగా కనబడుతున్నారో. ఇక్కడైతే మేము ఉదయాన్నే వెళ్ళాం కదా, చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపించిందండి ఉదయాన్నే వెళ్ళేసరికి. ఇంకా గుడి అయితే కడుతున్నారండి, ఇంకా కట్టలేదు. ఇక్కడైతే ఇలా పెట్టారు, ఇక్కడే పెడతారో లేకపోతే కట్టిన దగ్గర పెడతారో అమ్మవారిని అయితే. నాకు తెలిసింది ఏంటంటే అమ్మవారిని అయితే ఇంకా పెడతారు, ఇంకా వేరే దగ్గర తల్లిని పెడతారు, గుడి బాగా కడతారని తెలిసిందండి. ఇంకా ఇక్కడ కూడా పాదాలు ఉంటాయండి. చక్కగా మనమే పసుపు కుంకుమ అనేది వేసుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. తల్లి పాదాల దగ్గర పసుపు కుంకుమ పువ్వులు మనము ఉదతులు అన్నీ పెట్టి దండం అయితే పెట్టుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా ఇక్కడ గుడి ఎదురు కూడా తల్లి పాదాలు అనేది పెట్టారు. యాభై రూపాయల టికెట్ లేకపోతే లోపలికి వెళ్ళాలేమో. మేమైతే ఉచిత దర్శనంకే వెళ్ళామండి. ఇక్కడ తల్లిని చూసారు కదా ఎంత బాగా అలంకరించారో. ఇంకా ఇక్కడైతే భజన కూడా జరుగుతుందండి. తల్లి మీద పాటలు పాడుతూ ఇలాగ పాలాభిషేకం చేస్తున్నారు. అలాగే కుంకుమ పసుపు కుంకుమతో అభిషేకం అనేది చేస్తున్నారు. ఇక్కడైతే నేను ఇగోండి ఇక్కడ తల్లికి దండం పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటామండి. ఇలాగ హాలిడేస్ రాగానే ఎప్పుడు వెళ్తూ ఉంటాము. ఇంకా లేటుగా వెళ్తే ఎండ ఎక్కువైపోద్ది కదా అని చెప్పి తెల్లవారు వేరంగా వెళ్ళడం. చూసారు కదా ఎంత ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యిందో. ఇంకా ఇక్కడ చూసారు కదా తల్లి దూరణం చూ కూడా ఎంత అందంగా ఎంత చక్కగా కనబడుతున్నారో. మీరు ఎవరైనా వెళ్ళారండి ఉగాదికి అయితే వెళ్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి.
చూశారు కదండి, ఇక్కడైతే తల్లి మీద పాటలు పాడుతూ ఇలాగా అభిషేకం అనేది చేస్తున్నారండి. పసుపు కుంకుమతో అలాగే పాలాభిషేకం ఎంత బాగా చేస్తున్నారో, చేస్తున్న కొలది చూడాలనిపిస్తుందండి. అక్కడైతే ఇంకా గుళ్ళోనే ఇలా భజన చేస్తూ పాటలు పాడుకుంటూ ఇంకా అమ్మవారికి అయితే అభిషేకం అయితే పూజారి గారు చేస్తున్నారండి. ఇంకా వాళ్ళందరూ అయితే పాటలు పాడుకుంటూ వెళ్ళేసరికి గుళ్ళోకి వెళ్ళేసరికి ఎంతో మనశ్శాంతిగా ఉందండి. అందుకే వాళ్ళు పాడిన పాటను కూడా పెట్టానండి. మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే స్కిప్ చేయండి, ఎందుకంటే అంత చక్కగా పాడుతున్నారు తల్లి మీద అయితే. ఇంకా అభిషేకం చేస్తూ పాలు వేసినప్పుడు పాలు కోసం కుంకుమ అభిషేకం చేసినప్పుడు అలాగా పాటలు అనేది పాడుతున్నారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా తల్లికి అభిషేకం అయితే అవుతుంది. మా దర్శనం అయితే ఇలాగైతే ఇలాగ అయిపోయిందండి. చాలా బాగా అయింది దర్శనము. మామూలు రోజుల్లో కానీ మనం వెళ్ళామంటే అస్సలు త గుడి అయితే ఖాళీ ఉండదండి. ఇంకా ఇక్కడైతే గుడి అయితే చుట్టూరు అయితే కడుతూ ఉన్నారండి. ఇంకా అవన్నీ కడుతూ ఉన్నారు, పూర్తి అయితే అవ్వలేదు. పూర్తి అయిన తర్వాత ఇంకా తల్లి విగ్రహం అది మారుస్తారేమో మరి తెలియదు. చాలామంది అన్నారు కట్టేశారు అని అన్నారు. ఇంకా గుడి అయితే ఇంకా కట్టలేదండి, ఇంకా అవుతూనే ఉంది. చూశారు కదా, దూరం నుంచి తల్లి బాగా కనబడుతున్నారు. ఇంకా నూకాలమ్మ తల్లి అయితే ఎప్పుడు ఉగాదికి అయితే చాలా బాగా జరుగుతుందండి. ఇంకా ఆ రోడ్డు అయితే అక్కడ ఖాళీ ఉండదంట. ఇంకా చుట్టూరు చూశారు కదండి, దేవుడివి ఎంత బాగా కనబడుతున్నాయి. ప్రతి ఒక్క దేవుడు ఎంత అందంగా ఎంత కలగా కనబడుతున్నారో. మేమైతే ఇక్కడ పూజ చేసుకొని ఇంకా అలాగా చుట్టూరు చూస్తున్నామండి. ఎందుకంటే మాదైతే దర్శనం అయిపోయింది. ఎలాగంటే ఇలాగ దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడ రాట అయితే పాతారు. నాకు తెలిసి ఇక్కడ గుళ్ళోని అమ్మవారిని పెట్టడానికి రాట పాతి ఉంటారు. ఇంకా చుట్టూరు అయితే చుట్టూరు కూడా నూకాలమ్మ తల్లి అమ్మవారిని చుట్టూరు ఉన్నాయండి విగ్రహాలు అయితే. మరి కొత్తగా కట్టినప్పుడు ఏమైనా విగ్రహం అనేది పెడతారో ఏంటో మనకు తెలియదు. మేమైతే ఇలా వెళ్ళేసరికి ఇలా గుడిలోని ఇలా కట్టేసి కడుతున్నారండి. ఇంకా చుట్టూరు అయితే కడుతున్నారు. ఇంకా ఈ రాట అయితే నాకు తెలిసి ఇక్కడ పెట్టడానికి రాట అయితే పాతారేమో తెలియదు. మళ్ళీ గుడి అంతా పూర్తి కంప్లీట్ కట్టిన తర్వాత వెళ్తే తెలుస్తుందండి. ఇంకా ఇక్కడ మేమైతే ఇలా మా దర్శనం అయితే ఇలా జరిగిందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పోతురాజు కూడా ఇక్కడ చెట్టు దగ్గర చాలా బాగా కట్టారండి. ఇంకా ఇక్కడ దీపం అందరూ వచ్చి ఇక్కడ దీపం అనేది వెలిగిస్తున్నారు. పసుపు కుంకాలు చీర జాకెట్లు పెట్టుకుంటారు కదా అమ్మవారికి పెట్టుకొని ఇక్కడ పోతురాజు దగ్గర కూడా దండం పెట్టుకోవడానికి వస్తున్నారండి. ఇంకా అమ్మవారికి కూడా చీర జాకెట్ అనేది పెట్టుకుంటున్నారు. పసుపు కుంకుమ ఇచ్చి అందరూ గుడికి అయితే వచ్చి వెళ్తున్నారండి. ఇంకా ఇక్కడ ప్రసాదం కౌంటర్. మేమైతే పులిహోర ఇంకా లడ్డు కూడా తీసుకున్నామండి. తీసుకుని ఉదయాన్నే కదా మేమైతే ఇంకా ఇలా దర్శనం అవగానే ఇంటి దగ్గర ఏమీ తినలేదండి. టీ తాగేసి అయితే గుడికి అయితే వెళ్ళాము. ఇంకా ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రసాదం అనేది తీసుకొని తినేసామండి. ఇంకా ఇక్కడ రావి చెట్టు ఉంది, ఎంత బాగా కనబడుతుంది, పచ్చగా కనబడుతుందండి ఇక్కడ రావి చెట్టు అయితే. అలాగే రావి చెట్టుకు కూడా దండం పెట్టుకొని వచ్చేసామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే నాకు కొత్త వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ఇంకా చాలా రోజులైంది కదా వీడియో అనేసి చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో పెట్టానండి. ఇంకా లోన కూడా తల్లి పాదాలు అయితే ఇలా ఉన్నాయండి. ఏంటంటే ఎంట్రన్స్లోని పాదాలు ఉన్నాయి, అక్కడ కూడా పూజ చేసుకుంటున్నారు. ఇంకా ఇది వేరే వైపు అండి, వేరే వైపు కూడా ఇలా పాదాలు అనేది ఉంది. చూసారు కదా, గుడి ముందున ఇలాగా పాదాలతో ఉంటుందండి. ఇంకా అక్కడ కట్టిన తర్వాత మరి ఎక్కడ పెడతారో తెలియదు కానీ చాలా బాగా పసుపు కుంకాలతో నింపుగా తల్లి పాదాలు అయితే బాగా కనబడుతున్నాయండి. ఇంకా మేమైతే ఇలాగా నిన్నైతే వెళ్ళామండి. ఇంకా పక్కన కూడా గుడి ఉందని చెప్పాను కదా, పక్కన కూడా తల్లి విగ్రహం అనేది ఉందన్నాను కదా. ఇక్కడ కూడా తల్లి విగ్రహం అనేది ఇలా ఉందండి. ఏమో పాత విగ్రహం ఏమో ఇలా ఇక్కడ కూడా పెట్టారు. ఇక్కడ కూడా చాలా బాగుందండి తల్లి. చూసారు కదా ఎంత నిండుగా ఎంత నింపుగా అక్కడ ఉంది ఇక్కడ ఉందండి విగ్రహం అయితే. ఇంకా పూర్తయిన తర్వాత ఎక్కడ విగ్రహం అనేది ఎక్కడ పెడతారో ఏటనేది తెలియదు. మేమైతే పూర్తి అయిపోయిందని అనుకున్నామండి, ఇంకా అవ్వలేదు. కానీ ఉగాదికి అయితే చాలామంది మొక్కుబడులు చెల్లించుకుంటారండి.
కోడిని కోసిన వాళ్ళు మేకను కోస్తారు కదా, అలాగా చీర జాకెట్ పసుపు కుంకుమ తల్లికైతే ఇస్తూ ఉంటారు. మేము ఎప్పుడు మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకుని పసుపు కుంకుమ ఇచ్చేసి వచ్చేయడమేనండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అమ్మవార్లు అయితే చుట్టూరా పెట్టారండి. చూస్తుంటే ఎంత బాగా కనబడు ఎంత బాగా కనబడుతున్నారు ఇక్కడ అమ్మవార్లు అయితే చుట్టూరునండి. ఇక్కడ కూడా అమ్మవారిని పెట్టి ఇలా గుడి అయితే ఉందండి. ఇక్కడ చూసారు కదా, నూకాలమ్మ తల్లి చాలా సత్యమైన తల్లి అండి. ఏటనుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయండి. మేమైతే ఇలాగ సెలవుల్లో ఎప్పుడు వెళ్తాం కదా, ఇలా వెళ్ళాం కదా అని మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా వెళ్ళారా ఉగాదికి వెళ్తే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మరొక వీడియో చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, అలాగే నాకు మోటివేషన్ కూడా ఉంటుందండి. మేమైతే ఇలాగెళ్ళి మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇటు ఇటువైపు వస్తే ఈ గుడి ఇలా ఉందండి. ఇక్కడైతే ఇంకా పూర్తిగా కట్టిన తర్వాత అయితే ఇంకా చూడాలి ఎంత ఎలా కడతారా అనేది. చాలా బాగుందండి. ఇప్పుడైతే మామూలుగా చుట్టూరా కడుతున్నారు, ఇంకా ఏమీ తెలియలేదు, కానీ ఇంకా చూడాలి కట్టిన తర్వాత. అంతే ఫ్రెండ్స్. ఇక్కడైతే పాదాలు కూడా చూశారు కదా, అమ్మవారి పాదాలు కూడా ఇక్కడ పెట్టారు కదండి. చూశారు కదా ఎంత కలగా కనబడుతున్నాయో. ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి అందరూ పూజ అనేది చేసుకుంటున్నారండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.